Hello everyone, welcome to C B farmer T V channel. Friends, ఈరోజు కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి మధుశేఖర్ అన్న వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి మనకి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామం. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి చాలా టాప్ క్వాలిటీ ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్కి ఉన్నాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ subscribe చేస్తారు చేసుకోండి. పాత వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి క్వాలిటీ పరంగా చూసుకున్న, వీటి బ్రీడ్ పరంగా చూసుకున్న చాలా మంచి క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడ వచ్చేసి ఈయన ఆవులు కావాలని దొరుకుతాయంట, ఈయన ఆవులు కావాలని దొరుకుతాయంట. సో మీకు అయితే ఎన్ని ఆవులు కావాలన్నా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయని చెప్పడం జరిగింది. సో ఈ ఆవు అయితే రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. సో ఈయన ఆవుకైతే సన్న ఫెయిల్కి గుడ్ల మాకి వీళ్ళైతే గ్యారంటీ ఇస్తామని చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు మనకు ఆర్డర్ క్వాలిటీ కానీ ఏ విధంగా ఉందనేది. సో చాలా టాప్ క్వాలిటీస్ ఆవులు ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని ఆవులు కొన్నా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా సప్లై చేస్తామని చెప్పడం జరిగింది. సో ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎలాంటి ఇబ్బంది అయితే లేదని చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు మనము క్వాలిటీ ఏ విధంగా ఉన్నాయనేది ఆవులు. సో ఇంకా కొత్త వాళ్ళు ఇంకా మన ఛానల్కి ఎవరైనా విజిట్ చేసినట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. పాత వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి, share చేయండి, comment చేయండి. సో నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. ఆవులకు ఎవరైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ మీరైతే పాలు చెక్ చేసుకోవచ్చు. సో రేట్లు అయితే ఫిక్స్డ్ ఏమి ఉండవు. ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అయితే రేట్లు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్డ్ కాదని చెప్పడం జరిగింది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయని చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు మనకి ఇక్కడ ఏ విధంగా ఉన్నది. సో పాలు వచ్చేసి మనకి ఒక పూటకి ఎనిమిది నుంచి పది పన్నెండు లీటర్ పాలు ఆవులు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి.